రద్దు చేయాలి. ప్రైవేట్ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ
రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మధ్యతరగతి ప్రజలకు అన్యాయం జరుగుతున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను రద్దు చేయాలి. ప్రైవేటీకరణను రద్దు చేయాలి. బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం జరుగుతున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. జై బీఎస్పీ, జై జై బీఎస్పీ, జై బీఎస్పీ, జై జై బీఎస్పీ, జై బీఎస్పీ, జై జై బీఎస్పీ, జై బీఎస్పీ, జై జై బీఎస్పీ.
కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల వ్యతిరేకతను మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకత రద్దు చేయాలని
కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు తీసుకున్న ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. చంద్రబాబు నాయుడు తీసుకున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మధ్యతరగతి ప్రజలకు జరుగుతు అన్యాయం జరుగుతున్న మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. జై బీఎస్పీ, జై జై బీఎస్పీ, జై బీఎస్పీ, జై జై బీఎస్పీ. ప్రైవేటీకరణ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. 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 ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతున్న మెడికల్ కాలేజీలు వెంటనే రద్దు చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మధ్యతరగతి ప్రజలకు అన్యాయం జరుగుతున్న మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి. ప్రైవేటీకరణ వెంటనే రద్దు చేయాలి.
ఈ ప్రైవేట్ కాలేజీలు మెడికల్ ప్రైవేటీకరణ
మెడికల్.
రిప్రజెంటేషన్ సార్ ఇది రాష్ట్ర ప్రభుత్వానికి తమరు పంపించవలసింది కోరుతున్నాం.
గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వము జిల్లాకొక మెడికల్ కాలేజీ చొప్పున కేంద్ర నిధులతో గ్రాంట్ చేస్తే పదిహేడు కాలేజీలు ఆంధ్రప్రదేశ్కు కేటాయించబడితే అందులో గత వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు కాలేజీలను పూర్తిగా పూర్తి చేసి అడ్మిషన్స్ ప్రారంభించి రెండు వేల ఇరవై మూడులోనే అది మూడో బ్యాచ్ జరుగుతుండగా రెండు కాలేజీలు పాక్షికంగా పూర్తయ్యి నిర్మాణ దశలో ఉండగా ఇంకా ఏడు కాలేజీలు ప్రారంభించి భూమి కేటాయించి ప్రారంభించి ప్రారంభ దశలో ఉండగా మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి గత సంవత్సరం అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ ఏడు మెడికల్ కాలేజీలను మరి పీపీపీ పద్ధతి ద్వారా ప్రైవేటీకరణకు పూనుకుని జీవో వేయడం జరిగింది. ఈ విధంగా గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మధ్యతరగతి ప్రజలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఎలా అంటే మేనేజ్మెంట్ కోటా ఇప్పుడు ఇరవై లక్షలు ఉంది. ఈ పీపీపీ పద్ధతులు ఇస్తే అది ముప్పై తొమ్మిది లక్షలకి ఇప్పుడు ఖరారు చేసినట్టుగా ఆ జీవోలో ఉంది. ఆ ఆ మేనేజ్మెంట్ కోటా, ఈ ఎన్ఆర్ఐ కోటాలో ఈ సీట్లు ఇంతకు ముందైతే సంవత్సరానికి ఇరవై లక్షలు ఓ మధ్యతరగతి విద్యార్థి పేదవాడైనా కొన్ని కొనుక్కునే అవకాశం ఉండేది. ఈ ప్రభుత్వం వీళ్ళకి అన్యాయం చేయడానికి ఈ బినామీ బినామీలతో తమ తాపేదారులకు ఈ కాలేజీలు ఇచ్చుకోవడానికి ఈ పీపీ పద్ధతిలో తీసుకొచ్చి ఈ ఏడు మెడికల్ కాలేజీలను మరి ప్రైవేట్ పరం చేయడానికి జీవేయడం జరిగింది. దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తుంది. ఎందుకంటే లక్షలాది కోట్లు పెట్టి అక్కడ అమరావతిలో రాజధాని నిర్మిస్తామని చెప్పేసి ఇప్పటికీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరాల కాలంలో లక్ష ఇంచుమించుగా రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ఏం చేస్తుంది? ఒక్క కేవలము ఈ ఏ ఐదు ఏడు మెడికల్ కాలేజీలు ఐదు వేల కోట్లతో పూర్తవుతాయి. ఈ ఐదు వేల కోట్లు లేవని చెప్పేసి చంద్రబాబు నాయుడు దొడ్డుదారిన తన సామాజిక వర్గానికి ఈ కాలేజీలు కేటాయించుకుని దానిలో కూడా వాటా కొట్టేయడానికి ఈ కుట్ర పన్ని ఈ ప్రైవేట్ కాలేజీ ప్రైవేటీకరణ పూనుకున్నాడు. దీన్ని తీవ్రంగా ఎంతమంది వ్యతిరేకించినప్పటికీ ఈ ప్రభుత్వం ప్రతిపక్షాలపైన ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళపైన బురద జల్లుతూ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కట్టాడు కాలేజీ, ఒక్క కాలేజీ కూడా కట్టలేదని చెప్పేసి ఎదురుదాడి చేస్తుంది. హోమ్ మినిస్టర్ అనిత అనిత గారు తన విధులు నిర్వహించడం మానేసి ఒక పబ్లిసిటీ పెట్టుకుని ఈ మెడికల్ కాలేజీలు ఈ ఏ ఐదు కాలేజీలు అయితే నిర్మాణంలో ఉన్న సమయంలో కొన్ని ఫోటోలు తీసి ఆ ఫోటోలు చూపిస్తూ ఎక్కడ కట్టాడు ఈ సైకో జగన్, ఎక్కడ కట్టాడు ఈ సైకో జగన్ పచ్చి అబద్ధాలు ఆడుతుంది. అదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి కూడా జగన్ ప్రభుత్వంలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా కట్టలేదన్న.
ఒక్క ఐదు కాలేజీలు ఆల్రెడీ ప్రారంభించబడి క్లాసులు జరిగి విద్యార్థులు చదువుకుంటుంటే అంత పచ్చబద్దు వాడుతూ ఈ ప్రభుత్వం కట్టలేదు కాలేజీల్ని, కేవలం ఐదు వేల కోట్లు కట్టలేదని చెప్పి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టలేదని చెప్పేసి అబద్ధం ఆడుతూ ఈ ప్రైవేటీకరణ చేయడం చాలా దారుణం. దీన్ని బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. బహుజన సమాజ్ పార్టీ ఇచ్చిన ఈ రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఆందోళన నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో దీన్ని వెంటనే రద్దు చేయాలని, లేకపోతే ఇంకా తీవ్ర స్థాయిలో ఉద్యమం చేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు మన
ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ బహుజన సమాజ్ పార్టీ రాజమండ్రి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సబ్ కలెక్టర్ గారికి కార్యాలయంలో నిరసన తెలియజేస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఏదైతే గత ప్రభుత్వం చేసిన అక్రమాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి మా ఈ ప్రభుత్వం వచ్చిన మేలు చేస్తామని చెప్పి చెప్పుకున్నదో ఆ ప్రభుత్వానికి తలపించే ఇది కూడా నడిపిస్తున్న చేస్తున్నారు. ఏదైతే మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రైవేటీకరణ అనేది పూర్తిగా బహుజన సమాజ్ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఆ జీవోని వెంటనే రద్దు చేసే వరకు కూడా రాష్ట్ర బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కమిటీ తీవ్రంగా కృషి చేస్తుంది. ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి మెడికల్ కాలేజీలో విద్యార్థులకు నష్టం కలగకుండా మెడికల్ కాలేజీ సీట్లు పెంచేలాగా, అలాగే ఏదైతే మేనేజ్మెంట్ ఖర్చులు పూర్తిగా రద్దు చేసి ఏదైతే ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పిల్లలు చదువు కాలేజీలో నిండిన తర్వాతే ఆ భర్తీ ఆ పూర్తి భర్తీ అయిన తర్వాత అప్పుడు మేనేజ్మెంట్ కోటా పిల్లలు చేయాలి తప్ప ఆ పిల్లలు భర్తీ అవ్వకుండా మేనేజ్ కోటా మేము తీసుకుంటాం అది అంటే అది మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇది ప్రైవేటీకరణ అనేది మోడీకి విధానాన్ని రాష్ట్రంలో అమలు చేస్తారంటే మేము చంద్రబాబు కూటమి ప్రభుత్వానికి మేము ఇస్తున్న సరే చెల్లదని తెలియజేస్తూ ఈ ఏదైతే ఈ నిర్ణయాలు ఈ నిర్ణయాలు కేంద్ర ఈ రా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఏ ఎస్సీ ఎస్టీ బీసీలకి వ్యతిరేక ఏ నిర్ణయం తీసుకున్నా సరే బహుజన సమాజ్ పార్టీ దాని వాళ్ళకి అండగా ఉంటానని తెలియజేస్తున్నాం. ఎందుచేతంటే ఏ ఎక్కడ చూసినా ఈ రాష్ట్రంలో ఏ మూల చూసినా ఎక్కడ ఏదో విధంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులన్నింటినీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్ని ఎందుచేతంటే గత ప్రభుత్వంలో దాడులు మేము చూసాం. ఆ దాడుల్ని వ్యతిరేకిస్తే చంద్రబాబు నాయుడికి ఆ పట్టం కడితే దళితులు ఈ ఇతరులు కూడా తీవ్రంగా దాన్ని దళితుల మీద దాడులు చేయడం మొదలుపెట్టారు. ఇది పదహారు నెలలు అవుతుంది. పదహారు నెలల్లో కూడా చాలా మంది మీద దాడులు జరుగుతున్నాయి ఎస్సీ ఎస్టీ బీసీల మీద. ఆ దాడులు ఆపకపోతే మాత్రం ఇరవై తొమ్మిది కన్నా ముందే ఈ ఈ కూటమి ప్రభుత్వాన్ని దింపడానికి మేమంతా కలిసి పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తాం. జై భీమ్.
నా పేరు కోనా లాజరు. యూనియన్ బొజ్జా తారకం గారి నాయకత్వాన్ని యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా మాట్లాడుతూ ఉన్నాం మిత్రులారా. మా మిత్ర సంఘ మా మిత్ర పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ పిలుపు మేరకు తారకం గారి గ్రూప్గా నేను మాట్లాడుతూ ఉన్నాను మిత్రులారా. విష్ణు చరిత్ర ఎత్తుకోవాలి. ఇక్కడ కుల వ్యవస్థ నూట డెబ్బై సంవత్సరాలకి మనువాదులు నిర్మాణం చేశారు. ఈ మనువాదులు నిర్మాణం చేస్తే భారతదేశంలో అనేక మంది పోరాట వీరులు, ఎంతో మంది సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, అజయ్ చంద్రశేఖర్ ఈ ఈ ప్రజాస్వామ్య నిర్మాణానికి ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేస్తే ఈ ప్రైవేటీకరణ అవ్వకూడదు. ప్రజలందరూ కూడు తినాలి, గుడ్డ తినాలి, గుడ్డ కట్టాలి, విద్య ఉండాలి, అలాగే వైద్యం ఉండాలి, అలాగే సంఘం పెట్టుకునే హక్కు ఉండాలి అని ఈ మహానుభావుడు పద్దెనిమిది దేశాల రాజ్యాంగాన్ని చదివి అధ్యయనం చేసి ఈ రాజ్యాంగం రాస్తే వీళ్ళు బడా బడా కోటేశ్వర్లకి, బడా బడా భూస్వాములకి వీళ్ళు త్యాగం చేస్తా ఊడిగం చేస్తున్నారు ఈ దేశ సంపదనన్న. ఈ దేశ సంపద కాపాడతాకి ఇలాంటి బహుజన పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు, వివిధ ప్రజాస్వామికవాదులు మేమందరం కలిసి నీ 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 కుర్చీ దిగేదాకా మేము నిద్రపోమని ఈ ప్రజాస్వామ్యవాదిగా యూనియన్ నాయకుడిగా శబ్దం చేస్తా ఉన్నాం. అనేక పార్టీలు కలుపుతున్నాం. మాకు మాకు భగత్ సింగ్ ఉన్నాడు, అల్లూరి సీతారామరాజు ఉన్నాడు, సుభాష్ చంద్ర ఉన్నాడు, మాకు మాకు గురువైన అందరికీ మానవత్వమైన బుద్ధిష్టుడు మా అంబేద్కర్ ఉన్నాడు, మా పులే ఉన్నాడు. జాగ్రత్త ఖబర్దార్, నిన్ను ఓటు ద్వారానో ప్రజల నిరసన ద్వారానో మీ అంతు చూస్తాం, మేము నిద్రపోమని ఇందు మూలంగా తారకం గారి నాయకత్వ పార్టీగా, తారకం గారి నాయకత్వ యూనియన్ గా ఇందు మూలంగా చేరువెరచు. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మీరు తెలుసుకోండి ఈ దేశం ఎలా పోతుందో. అనేక దేశాల్లో తిరుగుబాటు జరుగుతుంది, అదే అనివార్యం అన్నాడు అంబేద్కర్. ఇది నేనన్న మాట కాదు. యాభై ఒక్క సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రాజీనామా చేసి ఈ దేశాన్ని కుబీరుడికి నువ్వు అప్పచెప్తున్నావు. కూడు గుడ్డ దొరకనప్పుడు, చదువు దొరకనప్పుడు, వైద్యం దొరకడు, ఈ పేద ప్రజలకు అందనప్పుడు ఈ భారతదేశంలో తిరుగుబాటు వస్తుంది. అదే అనివార్యం. జాగ్రత్త. మీ కుంభకోణంలాగా మిలియన్ డాలర్లు కూడా కట్టుకుంటున్నారు, జాగ్రత్త పాలకులారని హెచ్చరించాడు. ఇండిపెండెంట్ పార్టీ పెట్టాడు మహానుభావుడు. ఆ ఆశయాలు అనుకూలంగా మేమందరం కూడా బహుజన సమాజ్ పార్టీలు, ప్రజా సంఘాలు, వివిధ సంఘాలందరూ ఏకమయ్యి మిమ్మల్ని గద్దె దింపేదాకా నిద్రపోమని ఇందు మూలంగా జై భీమ్ ఉద్యమం.